23వ తారీఖు సాయంత్రం అందాజ 6 గంటల ప్రాంతంలో ఒక 23 సంవత్సరాల యువతి గచ్చిబౌలి వైన్స్ దగ్గరికి వెళ్ళి వైన్స్ కొనుక్కొని అక్కడే తాగుతున్న సందర్భంలో ఒక పర్సన్ వెళ్ళి, ఇక్కడ తాగొద్దు, మా రూమ్కి వెళ్ళి తాగుదాంపా అని చెప్పేసి ఆ లేడీని తీసుకొని తన రూమ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఇద్దరు కలిసి ఆ రూమ్లో లిక్కర్ తాగిన తర్వాత, ఆ అమ్మాయి ఎక్కువ తాగిన తర్వాత అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు అతను ఆమెపై సెక్సువల్గా అబ్యూజ్ చేస్తాడు. ఆ తర్వాత ఆమె లేచిన తర్వాత ఇదేంటని ప్రశ్నిస్తే, నువ్వు ఆ మత్తులో ఉన్నప్పుడు నేను నీ ఫోటోలు తీశాను, న్యూడ్ ఫోటోలు తీశాను, ఎవరికని చెప్తే ఈ ఫోటోలు అందరూ చూపిస్తానని చెప్పి బెదిరిస్తాడు. వెంటనే ఆ లేడీ అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వచ్చి నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఒక సెక్సువల్ అబ్యూస్ కేసు రిజిస్టర్ చేసాం. అట్టి నేరస్తుని కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఓకే. ఓకే. అవును. 120, 130.
మరి.